అందరికీ నమస్కారం. పిల్లలు నీరు త్రాగడం ఎంత ముఖ్యమో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అది ఏ సీజన్లో అయినా సరే, ఏ వాతావరణంలో అయినా సరే చక్కగా కడుపు నిండా నీరు, అవసరమైనంత మంచినీళ్లు తాగడం అనేది చాలా ముఖ్యం. అదే సీజన్ని బట్టి అవసరం ఇంకాస్త పెరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడున్న ఎండాకాలం లాంటి వాతావరణంలో మరింత నీరు అవసరం అవుతుంది. ఎందుకంటే మన బాడీలో మేజర్ పార్ట్ అంతా వాటర్ ద్వారానే ఫామ్ అవుతుంది. సో ఆ నీరు ఎప్పటికప్పుడు బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది రకరకాల మార్గాల ద్వారా. దాన్ని మనం రీప్లేస్ చేసుకోవాలి. సో సరైన మోతాదులో మనం నీరు తీసుకోకపోతే బాడీ అంతా డిస్టర్బ్ అయిపోతుంది, రకరకాల జబ్బులు, నీరసాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఎండాకాలం మరింత పెరుగుతుంది. సో ఎండాకాలం డీహైడ్రేషన్ వస్తుంది, ఒంట్లో నీరు ఆవిరైపోతుంది, డీహైడ్రేషన్ వస్తుంది. సో మరింత నీరు అవసరం. ఈ టాపిక్కి సంబంధించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను ఎండాకాలం జాగ్రత్తల గురించి, అందులో చూడొచ్చు. పైగా ఎండాకాలం ఈ డీహైడ్రేషన్ వల్ల యూరిన్ తక్కువ పోవడం ముఖ్యంగా పిల్లల్లో ఎక్కువగా జరుగుతుంటుంది. సరైన నీరు తీసుకోకపోతే దానివల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది. అది ఇంకా పెరిగితే యూరిన్ స్టేసిస్ అంటే యూరిన్ మూమెంట్ తగ్గిపోవడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో పిల్లలు నీరు త్రాగడం అనేది ఏ వాతావరణంలో అయినా ముఖ్యమే, ఎండాకాలం మరింత ముఖ్యం. సో పిల్లలు యాక్చువల్గా రోజుకి ఎంత నీళ్లు తాగాలి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నార్మల్ వాతావరణంలో మామూలుగా. సో మామూలుగా అది వయసును బట్టి మారిపోతూ ఉంటుంది. మొదటి 6 నెలలు అంటే పుట్టినప్పటి నుంచి 6 నెలల వయసు వచ్చే వరకు ఒకవేళ పిల్లలు తల్లిపాలు కనుక తాగుతూ ఉంటే యాక్చువల్గా చుక్క నీరు కూడా అవసరం లేదు. వాతావరణంతో సంబంధం లేకుండా, అంటే అది ఎండాకాలమైనా, వర్షాకాలమైనా, చలికాలమైనా, ఏ కాలమైనా సరే ఎటువంటి నీరు అవసరం లేదు. అన్నీ తల్లిపాలలోనే ఉంటాయి. తల్లిపాలు అమృతం, అందులో లేనిదంటూ ఏముండదు. సో ఏమీ అవసరం లేదు. కానీ అదే పిల్లలు ఏడాది 6 నెలల లోపు పిల్లలు పోతపాల మీద కనుక ఉంటే మామూలు వాతావరణంలో అంటే చలి వర్షాకాలాలలో అయితే ఏమీ అవసరం లేదు. కానీ ఎండాకాలంలో మటుకు కొంత ఎక్స్ట్రా నీరు అవసరం అవుతుంది. సో పాలకి పాలకి మధ్యలో కొన్ని చెంచాల కాచి చల్లార్చిన నీళ్లు తాగించుకోవచ్చు. అది కూడా ముఖ్యంగా మధ్యాహ్నం పూట. ఇది 6 నెలల లోపు పిల్లలకు సంబంధించిన జాగ్రత్త. 6 నెలలు దాటిన తర్వాత అంటే సుమారుగా ఒక ఏడాది పిల్లవాడికి సుమారుగా ఒక పావు లీటర్ నీరు అవసరం అవుతుంది. పావు లీటరు అంటే కొలవడం కొంచెం కష్టం. మన స్టాండర్డ్గా మన ఇళ్లలో ఒక పెద్ద గ్లాస్ ఉంటుంది. ఆ పెద్ద గ్లాసు సుమారుగా 200 ml glass ఉంటుంది. స్టాండర్డ్గా అందరూ వాడే పెద్ద గ్లాసు అంతే ఉంటుంది. 200 ml అంటే 200 ml ఉంటుంది. పావు లీటర్ అంటే 250 ml. అంటే ఒక పెద్ద గ్లాసు మరొక పెద్ద గ్లాసులో ఒక పావు వంతు అంటే 1.25 పెద్ద గ్లాసుడు నీళ్లు ఒక ఏడాది పిల్లవాడికి రోజుకి అవసరం అవుతుంది, 250 ml. ఇక అక్కడి నుంచి ప్రతి సంవత్సరానికి ఒక 250 ml extra అవసరం అవుతుంది. ఇది ఒక బండ గుర్తు, తేలిగ్గా గుర్తుపెట్టుకోవడానికి. సో ఏడాది పిల్లవాడికి 250 ml అవసరమైతే, అంటే పావు లీటర్ అవసరమైతే, అక్కడి నుంచి ప్రతి సంవత్సరానికి ఒక పావు లీటర్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే రెండో సంవత్సరానికి అర లీటర్ అవసరం అవుతుంది, మూడో సంవత్సరానికి ముప్పావు లీటరు, నాలుగో సంవత్సరానికి రోజుకు 1 లీటరు, ఐదో సంవత్సరానికి 1.25 లీటరు, ఆరో సంవత్సరానికి 1.5 లీటరు, ఏడో సంవత్సరానికి 1.75 లీటరు, ఎనిమిదో సంవత్సరానికి రోజుకి 2 లీటర్ల నీరు అవసరం అవుతుంది. 8 సంవత్సరాలు దాటిన తర్వాత ఇక ఎవరికైనా సరే రోజుకి 2 లీటర్ల నీరే స్టాండర్డ్ అవసరం పడుతుంది. 1 నుంచి 8 వరకు ఇది లెక్క. 8 దాటిన వాళ్ళకి ఎవరికైనా రోజుకి 2 లీటర్ల లెక్క. ఇది నార్మల్గా తీసుకోవాల్సిన నీళ్లు రోజుకి. అలాగే బరువును బట్టి కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఉదాహరణకి ఈ 6 నెలలు దాటిన పిల్లలకి 1 కిలోకి 60 ml water అవసరం అవుతుంది. కానీ ఇది గుర్తుపెట్టుకోవడం కష్టం, ఎందుకంటే ఇది కొలవడం కూడా కష్టమే. సో సుమారుగా గుర్తుపెట్టుకోవడానికి ఒక 10 కిలోల పిల్లవాడికి ఒక అర లీటర్ నీరు అవసరం అవుతుంది 10 కిలోల పిల్లవాడికి. అదే 15 కిలోల పిల్లవాడికి 1 లీటర్ అవసరం అవుతుంది. 20 కిలోల పిల్లవాడికి లీటరున్నర అవసరం అవుతుంది. 30 కిలోల పిల్ల 25 నుంచి 30 కిలోలు వచ్చేసరికి రోజుకి 2 లీటర్లు అవసరం అవుతుంది. అండ్ 30 కిలోలు దాటిన తర్వాత జనరల్గా ఆ 2 లీటర్ల నీరే ఎవరికైనా కానీ రోజుకి అవసరం అవుతుంది. సో బరువు ప్రకారంగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు 10, 15, 20, 30 అలా గుర్తుపెట్టుకోవచ్చు. 10 కిలోలకి ఒక అర లీటరు, 15 కిలోలకి 1 లీటరు, 20 కిలోలకి 1.5 లీటరు, 30 కిలోలకి 2 లీటర్లు అండ్ ఆ పైన ఎవరికైనా 2 లీటర్లు. ఇది బరువు వయసు. సో ఇలా వయసు ప్రకారం పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఇలా వయసు ప్రకారంగా కానీ లేదా బరువు ప్రకారంగా కానీ సుమారుగా గుర్తుపెట్టుకొని ఈ వాటర్ ఇంటేక్ పిల్లల్లో ఉంటుందా లేదా చూసుకొని దాని ప్రకారంగా వారు నీరు తాగేటట్టు చూసుకోవాలి రోజు కూడా. ఇది నార్మల్ వాతావరణంలో. ఇక ఎండాకాలం ఇది పెరుగుతుంది. అది ఎంతైనా పెరగచ్చు, దానికి లిమిట్ ఏం లేదు. అది వాళ్ళ దాహాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. విపరీతమైన ఎండలు ఉన్నప్పుడు వాళ్ళు ఎంత తాగినా మనం ఆపకూడదు. అంటే 2 లీటర్లు అయిపోయింది ఇంతటితో ఆపేయి అని అది ఎప్పుడూ చెప్పకూడదు, అది ప్రమాదకరం. పిల్లల దాహాన్ని బట్టి, వాళ్ళ శారీరక శ్రమని బట్టి, ఎండలో తిరిగిన దాన్ని బట్టి, ఉన్న డీహైడ్రేషన్ని బట్టి, బయట ఎండల్ని బట్టి రకరకాల సిచ్యువేషన్స్లో ఇది ఇంకా పెరగచ్చు. ఇందాకటిది మనం డిస్కస్ చేసింది బేర్ మినిమం ఇంత తీసుకోవాలి అనేది. అంతకు మించి ఎంత తాగినా పర్వాలేదు వాళ్ళ దాహాన్ని బట్టి, బయట ఎండల్ని బట్టి. సో ఇలా రెగ్యులర్గా నీరు తాగుతూ ఉండడం వల్ల అనేక జబ్బుల నుంచి ముందు మన బాడీ డిస్టర్బ్ కాకుండా, అనేక జబ్బుల వల్ల మన బాడీ డిస్టర్బ్ కాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు, పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవచ్చు. Thank you.